శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నిన్న అయోధ్యలో రామ మందిరంలో అద్భుతంగా ప్రతిష్టాపన జరిగింది. ప్రపంచం అంతా పండుగ చేసుకుంది. ఈ సమయంలో ఛానల్లో చాలామంది ఒక 5 ప్రశ్నలు అడుగుతున్నారు. వేలాది మంది అడిగారు నిన్నటి నుంచి. అందుకని వాటికి సమాధానం ఈ వీడియోలో చెప్పుకుందాం. 5 ప్రశ్నలు ఉన్నాయి ముఖ్యమైనవి. మొట్టమొదటిది ఏమిటంటే, శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడే సీతాదేవి పక్కన లేకపోతే బంగారు సీతమ్మని పెట్టుకుని చేశాడు. మరి అయోధ్య ఆలయంలో రాముడు ఒక్క ఆయన్నే ప్రతిష్ఠించారేమిటండి, పక్కన సీతమ్మ లేకుండా? ఇది ఘోరమైన అపచారం కాదా అని అడుగుతున్నారు. నిన్న ప్రతిష్ఠించిన మూర్తి బాలరాముడి మూర్తి. 5 సంవత్సరాల వయస్సులో శ్రీరామచంద్రమూర్తి ఎలా ఉంటాడో ఆ విగ్రహం అది. 5 సంవత్సరాల పిల్లవాడికి పక్కన భార్య ఉండదు కదా, అది ఎందుకే పక్కన సీతమ్మ లేదు. పోనీ ఆ బాలరాముడి విగ్రహం ఎందుకు పెట్టడం, రామపట్టాభిషేకం విగ్రహమే ప్రతిష్ఠించవచ్చు కదా. అలాంటివి సోషల్ మీడియాలో అదే శిల్పి చెక్కిన మూర్తులు కూడా వచ్చి అవి ప్రతిష్ఠించవచ్చు కదా పోనీ అని మీకు ఒక అనుమానం రావచ్చు. ఈ ఆలయంలో విక్రమాదిత్యుడి కన్నా ముందు కాలం నుంచే బాలరాముడి విగ్రహం ఉంది అక్కడ. ఆ తరువాత తవ్వకాల్లో కూడా ఆ విగ్రహమే బయటపడింది. ఇప్పటికి కూడా ఆలయంలో అదే విగ్రహాన్ని పునఃప్రతిష్ఠిద్దామని చూశారు. కానీ ఆ విగ్రహం 5-6 అంగుళాలు మాత్రమే ఉంది, చిన్నది, ఎవరికీ కనిపించదు కదా. అందుకని పెద్ద విగ్రహం పెట్టి దాని ముందు ఆ చిన్న రాములల్లా విగ్రహాన్ని పెట్టారు. ఇప్పుడు కొత్తగా ఆలయాన్ని ప్రతిష్ఠిస్తున్నారని ఆ పేరుతో చరిత్రను ఎవరు నాశనం చేయకూడదు. వేలాది సంవత్సరాలుగా చరిత్రలో ఏదుందో దాన్నే పునర్నిర్మించాలి. అందుకే బాలరాముడి విగ్రహాన్ని తెచ్చిపెట్టారు అక్కడ. కాకపోతే ఆ పైన ఇంకో 2 అంతస్తులు ఉన్నాయి, ఆ పక్కన చాలా ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో సీతారాములు తప్పకుండా వస్తారు. అందుకని కొంతకాలం ఓపిక పట్టండి అంతే. కానీ ఇక్కడ గర్భాలయంలో అనాదిగా ఏదొస్తుందో ఆ చరిత్ర ప్రకారం చేయడమే ధర్మం. అందుకే అలా చేశారు. ఇంకా రెండవది, ఆలయం పూర్తి కాకుండా విగ్రహ ప్రతిష్ఠ చేసేసి పైన మిగిలిన గోపురం అది కట్టచ్చా? అది ఘోరమైన అపచారం కాదా? ఇందులో అపచారం ఏమీ లేదు. అక్కడ అంతమంది వేద పండితులు ఉన్నారు, ఆగమశాస్త్ర పండితులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు. వాళ్ళకి ఆ మాత్రం తెలియదు? ఆలోచించండి. ఎదురుగుండా వాళ్ళని మనకున్న లిమిటెడ్ పరిజ్ఞానంతో జడ్జి చేసేస్తూ ఉంటాం. కొన్నిసార్లు శ్రీరాముడు సీతమ్మని గర్భవతిని చూసుకోకుండా అడవికి పంపించేయడం అధర్మం కాదా అండి? అది మాట్లాడే ముందు అసలు మనం ఎవరిని జడ్జ్ చేస్తున్నాం, మన అర్హత ఏమిటి అనేది చూసుకుంటే ఇలాంటి క్వశ్చన్స్ రావు. అక్కడ మహామహులు బోళ్ళు మంది ఉన్నారు. అలాగే తిరుమలతో సహా ఎన్నో ఆలయాల్లో మొట్టమొదట విగ్రహం వచ్చి దాని తర్వాత పైన ఆలయం వచ్చింది. మీరు తిరుమల చరిత్ర తీసి చూస్తే మీకు అర్థమవుతుంది. తిరుమలలో కూడా అలాగే వచ్చింది. ముందు స్వామి వెలిశారు, తర్వాత పైన ఆలయం కట్టారు. అలాంటి విధానం ఒకటి ఉందని అర్థమవుతోంది కదా. అది అక్కడ పండితులకి తెలుసు కనుక మనం బాధపడిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా మూడవ ప్రశ్న, అక్కడ పెట్టిన ముహూర్తం సరైనది కాదంటున్నారండి, అది రాజకీయ లబ్ధి కోసం తొందర తొందరగా చేసేసారంటున్నారు అని. ఇది అన్నిటికన్నా అసహ్యమైన మాట. ప్రపంచం మొత్తాన్ని అయోధ్య ఆలయం అనే విషయంతో దగ్గరికి తీసుకొద్దామని చూస్తుంటే అలాంటి పాలల్లో ఇవి ఉప్పురాళ్ల లాంటివి.
పొరపాటును కూడా మాట్లాడకూడదు ఇలాంటి అసహ్యమైనవి. సరే, ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే ముహూర్తం సరైందా కాదా. మళ్ళీ ఇందాక నేను చెప్పినట్టే అక్కడ సన్యాసులు, వేద పండితులు, మహనీయులు ఇలాంటి వాళ్ళు ఎంతో మంది కొమ్ములు తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక తప్పుడు ముహూర్తంలో వాళ్ళు ఎలా చేస్తారో ఆలోచించండి ఒకసారి. వాళ్ళకి తెలియందేదో మనకి తెలుసు అనుకునే అహంకారం వల్ల మనకు వస్తుంది ఇదంతా. ఉత్తరాదిలో పంచాంగాలు ఒకలా ఉంటాయి, దక్షిణాదిలో ఒకలా ఉంటాయి. అక్కడ ఆచారాలు వేరు, ఇక్కడ ఆచారాలు వేరు. కొన్ని ప్రదేశాల్లో సౌరమానాన్ని పాటిస్తారు, కొన్ని ప్రదేశాల్లో చాంద్రమానాన్ని పాటిస్తారు. అంతవరకు ఎందుకు, పూజా విధానాల్లో, పెళ్ళిళ్లలో, ఆలయానికి వేసుకు వెళ్ళే బట్టల్లో కూడా అక్కడికి మనకి తేడా ఉంది. యస్మిన్ దేశే యదాచార అంటారు, దాని ప్రకారం చేయాలి. సరే, ఇప్పుడు ముఖ్యమైన సెకండ్ పార్ట్, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారండి ఇప్పుడు తొందర తొందరగా అంటున్నారు. ఆలోచిద్దాం ఇది. ఒకవేళ అసలు రామాలయం నిర్మించలేదనుకోండి, ఇది వదరిన నోటితో మళ్ళీ మనమే ఏం వదరుతాం? అప్పుడెప్పుడో రామాలయం కట్టేస్తామన్నారండి, ఇప్పటిదాకా కట్టలేదు అని మళ్ళీ ఒక కామెంట్ చేస్తామా? అంటే కట్టినా తప్పే, కట్టకపోయినా తప్పే. అలాగే ఏ రోజు చేసినా దీన్ని రాజకీయ లబ్ధి అంటారు. ఎందుకోసం అంటే ఈ రామాలయం కోసం దగ్గరికి వచ్చినవి ఒక 10 పార్టీలు ఉంటే ఉండొచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా దూరంగా కూర్చున్న వాళ్లే. కానీ ఆహ్వానం అందితే కనీసం రామయ్య మీద భక్తితో సంస్కారం కోసమైనా అక్కడికి వచ్చి కూర్చోలేదు, అంతేనా? అంటే ఈ రోజు కాకుండా ఇంకొక 5 ఏళ్లు పోయాక ఆలయం కట్టినా సరే వాళ్ళెవరూ సహకరించరు. అది రాజకీయ లబ్ధి కోసమే అని ఎప్పుడైనా అంటారు. అదేదో ఈ రోజైనా ఎప్పుడైనా అంటే ఏమిటి తేడా? ఇంకొక విషయం ఆలోచించండి. సరే, ఇప్పటిదాకా భారతదేశంలో ఓటు అనేది దేన్ని బట్టి వేశారు చెప్పండి? ఎవ్వడు కూడా దేవుడి మొహం చూసి ఓటేయడం అనేది జరగల. కులం పేరుతోనో, సామాజిక వర్గం పేరుతోనో, మతం పేరుతోనో అలాగే ఓట్లేస్తారు తప్ప భగవంతుడి కోసమో సనాతన ధర్మం కోసమో ఓటు వేయడం అనేది జరగలేదు. అది మీ అందరికీ తెలుస్తుంది. ఒకవేళ ఈరోజు రామాలయం చూసి సనాతన ధర్మాన్ని నిలబెట్టే పార్టీలకి ఓటు వేశారు అనుకుందాం. నిజంగా దేవుడి మొహం చూసి ఓటు వేస్తే అది మంచి మార్పే కదా, అందులో బాధపడాల్సిందే ఉంది. మరి సంతోషించక ఎందుకు బాధపడ్డాను? ఇంకా నాలుగోది, ఇది చాలా విషప్రచారం. ఏమిటంటే శంకరామ్నాయ పీఠాధిపతులు నలుగురు ముక్త కంఠంతో దీన్ని ఖండించారు. అందుకే భారతీ తీర్థ మహాస్వామి వంటి వాళ్ళు కూడా హాజరు కాలేదు ఇది అని చాలామంది అనవసరమైన వివాదాలు లేవదీస్తున్నారు. ఇది మనం కల్పించుకున్నది. మన ఇష్టం వచ్చినట్టు పూజ్యులైన పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని మన యూట్యూబ్ వ్యూస్ కోసం వివాదాల్లోకి లాగకూడదు. భారతీ తీర్థస్వామి గురించి, శృంగేరి పీఠం గురించి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటేనే శృంగేరి పీఠం అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళ అడ్మినిస్ట్రేటర్ ఒక నోట్ పెట్టారు. దాని లింక్ ఈ వీడియో కింద ఇస్తాం, వెళ్ళి చూడండి. ఇలాంటి కల్పితాలు చేసి మాట్లాడుతున్న వాళ్ళకి గడ్డి పెడుతూ ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. కనీసం అలాంటివి ఏమైనా చూడాలి.
అలాగనే ఉడిపి పీఠాధిపతి శ్రీ విద్యాప్రసన్న తీర్థస్వాముల వారు నిన్న ప్రోగ్రాం మొత్తం మోడీ గారి పక్కనే ఉన్నారు. మీరు చూస్తే మోడీ గారి ఎడం చేతి పక్క ఉన్న ఆయన మన ఉడిపి పీఠాధిపతి గారు. వారు మంత్రజపం చేసుకుంటూ ఉన్నారు చూడండి. ఏం వారు హాజరు కాలేదా? వారు పీఠాధిపతే కదా. ఎందుకు మనకి రంధ్రాన్వేషణ? ఎందుకు పీఠాధిపతుల్ని వాళ్ళని కూడా మన వివాదాల్లోకి లాగడం? 140 కోట్ల మందికి నచ్చేలాగా దేశంలో మీరు ఒక పని చెయ్యగలరా? ఏదైనా చేయండి చూస్తా. శ్రీరామచంద్రుడు అంతటా ఆయన చేయలేకపోయాడు, శ్రీకృష్ణుడు అంతటా ఆయన చేయలేకపోయారు. వాళ్ళు చేసిన వాటిలో కూడా తప్పొప్పులు పట్టేవాళ్ళు కోట్ల మంది ఉన్నారు, అంతేనా? ఏది చేసినా 90% మందికి నచ్చితే ఒక 10% నచ్చకపోతే ఆటలు పట్టుకుని మంచి పనులు మానేస్తామా? 500 ఏళ్ల నాటి కల సాకారమైందని ప్రపంచమంతా ఉత్సవాలు చేసుకుంటూ ఉంటే కొంతమంది సంతోషించకపోతే వచ్చిన నష్టం ఏముంది? ఒక మంచి పని చేస్తుంటే ఇలాంటివి 1,90,000 వస్తాయి, చేసుకుంటూ పోవడమే. అన్నిటికీ మించి ఒకటి గుర్తుపెట్టుకోండి, సీతారాముల సంకల్పం హనుమయ్య సంకల్పం లేకపోతే నిన్న అయోధ్యలో ఆ కార్యక్రమం అంత ప్రశాంతంగా జరగడం సాధ్యమయ్యే పనేనా? కొంతమంది రాక్షస మూకలు అక్కడ నాశనం చేసేస్తాం, వీళ్ళని చంపేస్తాం, వాళ్ళని చంపేస్తాం అంటూ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చారు. అయినా సరే నిన్న శ్రీరాముడి ప్రతిష్ఠ హాయిగా ప్రశాంతంగా కన్నుల పండుగగా జరిగిపోయిందా అంటే పైన ఆంజనేయ స్వామి సంకల్పం ఉందని అర్థం. అది మనం గుర్తించకుండా మన అభిప్రాయాలు శ్రీరాముడి సంకల్పం కన్నా గొప్పవి అని అహంకరిస్తాం. అందువల్ల వస్తాయి ఇవన్నీ. స్పిరిచువలిజంలో కూడా నెగిటివిటీని, రంధ్రాన్వేషణని తీసుకొచ్చే బుద్ధి పక్కన పెట్టి, అహంకారాలు పక్కన పెట్టి రామ సంకల్పానికి అలయనవుదాం. బూరె బుగ్గలతో చిరునవ్వు నవ్వుతూ ఎంత అందంగా ఉన్నాడా రామయ్య, ఆయన్ని కళ్ళతో చూసామని ఆనందించకుండా ఈ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు? వీలున్నప్పుడు అయోధ్య వెళ్ళి కుటుంబ సమేతంగా దివ్యమంగళమూర్తిని దర్శనం చేసుకురండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.